రోడ్డు మీద చిన్న యాక్సిడెంట్ జరిగినా చూసి నలుగురు పైకి లేపడమో, నీళ్లు తాగిపించడమో ఏదో మంచి చేస్తారు. ఒక మనిషికి ఇంకో మనిషి, మగాడి కంటే కూడా ఎక్కువ కష్టపడి పిల్లల్ని పెంచుకొని ఇంత దూరం తీసుకు చున్నీ వేసి కట్టి గుంజి సుత్తి తీసుకొని కొట్టి చంపిందంటే మామూలు విషయం కాదు అది. ఆ తల్లి శవాన్ని వెనక పెట్టుకొని ఆ చిన్న పిల్ల ఏడుస్తుంటే కళ్ళలో నుంచి నీళ్లు వచ్చినాయి. ఆ పిల్ల ఏడ్చుకుంటూ. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సాజిద్ని. జీడిమెట్లలో ఇన్సిడెంట్ వింటుంటే కళ్ళెమ్మటి నీళ్లు వస్తున్నాయి. చాలా బాధాకరం విషయం, ఇలాంటివి వినకూడదు అసలు. మనుషులు అనేవాళ్ళు ఇలాంటి తప్పులు చేయడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. మనిషి జన్మెత్తి ఒక మనిషిని ఇంకో మనిషిని చంపుకోవడం ఏంటి, ఇంకో మనిషిని చంపితే ఇంకొకరు ఆనందపడడం ఏంది? అబ్బాయి వాళ్ళ అమ్మ నీ కొడుకు ఇలా చేశాడు ఏంటమ్మా అని అడిగితే నా కొడుకు చేసింది కరెక్టే అంటుంది ఆమె, తప్పేం లేదు అందులో, తప్పేముంది అంటుంది. అంటే ఆమెకి మైండ్ ఉందో మైండ్ లేదో మరి ఏమో నాకేం అర్థం కావట్లేదు. మరి ఇంత ఘోరం ఆ మనుషులు. ఒక మనిషి చనిపోతే తల్లి ఏం చెప్పాలి కొడుక్కి? నాలుగు దెబ్బలు కొట్టాలి, అరే ఏంట్రా ఇలాంటి పని చేసావని బాధపడాలి, ఏడవాలి, అయ్యో నా కొడుకు తప్పు చేశాడండి క్షమించండి అని ఏడవాలి. ఈ తల్లి ఏంటి నా కొడుకు కరెక్టే చేస్తుంది అంటుంది. ఓరే నాయన ఏంద్రా నాయన మనుషులు ఏమైపోతున్నారు, ఎటెళ్ళిపోతున్నారు, అసలు మంచి ఎటెళ్ళిపోతుంది. వాళ్ళు మళ్ళీ పల్లెటూరులో ఉండేది, పల్లెటూరు వాళ్ళకి ఇంకా ఎంత తెలియాలి? పిల్లల్ని చెడగొడుతుందే తల్లిదండ్రులు. సోషల్ మీడియా అంటున్నారు, ఇన్స్టాగ్రామ్లు అంటున్నారు, అవంటున్నారు ఇవంటున్నారు. మనం కరెక్ట్గా ఉంటే అన్ని కరెక్ట్గానే ఉంటాయి. ఇప్పుడు ఇన్స్టా అయినా ఏదైనా మనం దాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకోవాలి. పిచ్చి పిచ్చిగా వాడుకుంటే ఇలాంటి పనులే జరుగుతాయి. మనుషులు అనే వాళ్ళే కరెక్ట్గా లేరు. ఎందుకు మైండ్ సెట్లు మారిపోతున్నాయో అర్థం కావట్లేదు. వాతావరణం ఎలా మారిపోతుందో మనుషులు కూడా అలా మారిపోతున్నారు. ఆమె ఆ పిల్ల టెన్త్ క్లాస్ పిల్ల, టెన్త్ క్లాస్ అంటే ఎంత చిన్న పిల్ల, పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు. ఇంత చిన్న ఏజ్లో ఆ పిల్లకి అంత ధైర్యం ఎక్కడొచ్చింది? మనం ఒక చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడే ఒక కోడిని కోస్తా ఉంటే దాన్ని రక్తాన్ని అది కొట్టుకుంటుంటే చూసి కొంచెం జాలి వస్తుంది, అరే మనం ఇది చచ్చిపోతున్నా దీన్ని కోసుకొని తింటున్నాం అని కొంచెం బాధ వస్తుంది. రోడ్డు మీద చిన్న యాక్సిడెంట్ జరిగినా చూసి నలుగురు పైకి లేపడమో, నీళ్లు తాగిపించడమో ఏదో మంచి చేస్తారు. ఒక మనిషికి ఇంకో మనిషి సపోర్టు. అలాంటి రోజుల్లో ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయో అర్థం కావట్లేదు. మరి చాలా జరుగుతున్నాయి ఇన్సిడెంట్లు, ఇది ఒక్కటని కాదు, రోజు రోజుకి ఒకటి కాదు, పది ఇరవై ముప్పై రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. దీన్ని ఆపేవాళ్ళు లేరు. దీనికి దీన్ని అసలు ఎలా ఆపాలో కూడా అర్థం కాని పరిస్థితులు. గవర్నమెంట్ అయినా పోలీసులైనా ఏం చేస్తారు, శిక్ష వేస్తారు. ఆ శిక్ష వేసినా వాళ్ళు ఆ శిక్షకు సిద్ధమవుతున్నారు కొంతమంది. కొంతమంది అయితే నరికేసి కత్తులు పట్టుకొని కూడా స్టేషన్లలో పోతున్నారు. మరి ఎక్కడి నుంచి మరి ధైర్యం వస్తుందో, మరి ఏందో, మరి సినిమాలు చూసి ధైర్యం వస్తుందో, షార్ట్ ఫిల్మ్లు చూసి ధైర్యం వస్తుందో, మరి ఏం చూసి ధైర్యం వస్తుందో, డైరెక్ట్గా తిరగబడతారు, తెగబడతారు. లవ్ చేయడం తప్పేం కాదు, లవ్ చేసుకోవచ్చు నీకు ఇష్టమైనప్పుడు. అబ్బాయి వాడు ఎక్కడో నల్గొండ, వాడి మొహం చూడలేదు ఏం చూడలేదు, నువ్వు ఇన్స్టాగ్రామ్లో చాటింగ్లు చేసి ఆ చాటింగ్లలోనే నీకు ప్రేమ పుట్టి ఆ వాడిని అక్కడి నుంచి పిలిపించుకున్నావు. నీకు ఇష్టమైతే నలుగురిలో పెళ్లి చేసుకో, మీ అమ్మని బెదిరించు, ఒక దెబ్బ కొట్టు. మీ అమ్మని చంపడం తప్పు, కరెక్ట్ కాదు అది. మీ అమ్మ కాళ్ల మీద పడైనా సరే, మీ అమ్మ మీ నాన్న లేకపోయినా చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పెంచుకుంది.
ఇద్దరు కూతుర్లని తను కష్టపడి పార్టీలలో తిరిగి, తను మంచి సింగర్ అంట, ఆ పార్టీలలో అటు ఇటు తిరుగుతుందంట, ఎంతో కష్టపడుతుంది తను. ఒక మగాడి కంటే కూడా ఎక్కువ కష్టపడి పిల్లల్ని పెంచుకొని ఇంత దూరం తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు ఆ పిల్లలు వాళ్ళకి ఎంత మర్యాద ఇవ్వాలి, ఎంత మర్యాద పూర్వకంగా ఉండాలి. ఆడపిల్ల ఆడపిల్ల తప్పు చేయడం ఏంటి అసలు? ఆడపిల్ల అంటే ఇంటికి మహాలక్ష్మి. ఆడపిల్ల పుట్టిందంటే ఇంట్లో ఎంత సంతోషపడతారు. వాళ్ళ అమ్మ తప్పు చే చేయగలదు, వాళ్ళ అమ్మ తప్పు చేయకుండా పిల్లల్ని ఎందుకు కాపాడుకుంటూ వచ్చింది? వాళ్ళ నాన్న చనిపోయిండు, చనిపోయిన తర్వాత పిల్లల్ని వదిలేసి ఇంకొకరిని చూసుకుంటే వీళ్ళ పరిస్థితి ఏమయ్యేది? ఆ ఆలోచన తనకి రాకుండా, ఆలోచన ఆలోచించకుండా ఆ పిల్ల తనకి ఇష్టం వచ్చినట్లుగా ఆ తల్లి అడ్డొస్తుందని ప్రేమకి ఆ గొంతుకి చున్నీ వేసి కట్టి గుంజి సుత్తి తీసుకొని కొట్టి చంపిందంటే మామూలు విషయం కాదు అది. తల్లి ఇంట్లో బాధపడిందంటేనే పిల్లలు ఏడుస్తారు. అరే నా తల్లి బాధపడుతుంది, నా తల్లి కోసం నేను ఏమైనా చేయాలి అనే పిల్లల్ని నేను చూసా. తల్లిని ఎవడైనా బయట వాడు ఎవడన్నా తిడితే నా తల్లిని తిడతావారా అని కొట్టే వాళ్ళని చూసా. తల్లికి గౌరవించే వాళ్ళని చూసా, తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళని చూసా. కానీ ఇదేంటి, తల్లిదండ్రులను వదిలేసిన వాళ్ళని కూడా చూసా రోడ్ల మీద. అది కూడా తప్పే, కానీ చంపడం మరి వాళ్ళైనా రోడ్డు మీద వదిలేసి వెళ్ళారు, అదన్నా కొంచెం దీని కింద అది బెటర్ అనిపిస్తుంది. తల్లిని చంపడం ఈరోజు ఆ ఇక్కడ జరిగింది, అది ఇంకొకళ్ళు చూసి ఇంకొకళ్ళు చేయొచ్చు రేపు. దీని గురించి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకొని ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని అయితే నేను మరీ మరీ కోరుకుంటున్నా. ఇప్పుడు ఆ పిల్ల ఏం సుఖంగా బ్రతుకుతుంది? లవ్ చేసింది, తల్లిని చంపింది, అడ్డొస్తుందని పోయింది. ఇప్పుడు ఆ పిల్ల శిక్షణ ఆపుకోగలదా? ఇంకా ఎదురు దెబ్బలు ఆపుకోగలదా? నెక్స్ట్ వచ్చేవి ఏం ఆపుకోలేదు కదా. తన జీవితం ఏమైపోయింది? చీకటిమయం ఇప్పుడు ఆ పిల్ల జీవితం. శిక్ష పడుద్ది, జైలుకి వెళ్ళిపోద్ది, ఇద్దరు వెళ్ళిపోతారు. ఏం సుఖం? లైఫ్ లాంగ్ జైలు శిక్ష పడుద్ది. ఏం లాభం తల్లిని చంపి? తన జీవితం పోయింది, తల్లి జీవితం పోయింది, తన చెల్లి జీవితాన్ని కూడా పోగొట్టింది. ఆ తల్లి శవాన్ని వెనక పెట్టుకొని ఆ చిన్న పిల్ల ఏడుస్తుంటే కళ్ళలో నుంచి నీళ్లు వచ్చినాయి. ఆ పిల్ల ఏడ్చుకుంటూ ఎంత వివరంగా చెప్తుందంటే అంత వివరంగా చెప్తుంది. మా అమ్మ ఆ మా అమ్మకు తెలియకుండా చాటింగ్లు చేస్తా ఉంటది. మా అమ్మ అప్పటికి రెండు మూడు సార్లు చెప్పింది. ఒకసారి ఇంట్లో నుంచి పారిపోతే గుంజుకొచ్చింది, ఏడ్చుకుంటూనే మళ్ళా గుంజుకొచ్చింది, మంచిగా చెప్పింది. ఆ నా కళ్ళల్లో కూడా చాలా సార్లు పడది చాట్ చేసుకుంటూ. నేను మా అమ్మకి చెప్పినా నమ్మలేదు. తర్వాత మా అమ్మ కళ్ళల్లో పడితే మా అమ్మకు తెలియకుండా ఆ చాటింగ్ కనిపించకుండా చేసింది. ఆ ఇట్లా తప్పు చేసింది, అసలు మమ్మల్ని కేర్ చేయదు, ఆ మా మాట వినదు, ఆ ఈ రోజు మా అమ్మని చంపింది, మా అమ్మ ఏం తప్పు చేసిందని చంపిందని ఆ పిల్ల ఏడుస్తుంది. తను వెళ్ళేది వెళ్ళిపోవచ్చు కదా, మా అమ్మని ఎందుకు చంపడం అని. ఆ వాళ్ళ స్నేహితులు, ఆమె ఎవరైతే చనిపోయిందో వాళ్ళ స్నేహితులు కూడా ఒకటే మాట చెప్తున్నారు, తను చాలా ధైర్యవంతురాలు, తను నలుగురిని కొట్టగలిగే అంత ధైర్యం ఉంది తనలో, తను పార్టీలలో తిరుగుతుంది, మంచి మంచి పాటలు పాడుతుంది, మంచి డేరింగ్ ఉన్న మనిషి. అలాంటి మనిషి కూతురు చేతిలో చనిపోవడం ఏంటి అంటున్నారు వాళ్ళు. నలుగురిని కొట్టగలిగే మనిషి చనిపోవడం ఏంటి?
అని వాళ్ళు కూడా షాక్ అయిపోతున్నారు. అంటే కన్న కూతురు కాబట్టి ఆ కూతురు ఆ తల్లిని చున్ని వేసి కట్టి గుంజుతుంటే, సుత్తి తీసుకుని కొడుతుంటే తన కూతురు పైన తిరగబడలేక, అంటే తల్లిదండ్రులు పిల్లలు మంచిగా ఉండాలని కోరుకుంటారు ఎప్పుడైనా. తను చెప్పింది చెప్పింది అన్ని కష్టాలు పడింది పడింది, చివరికి ఆ, కన్న కూతురు రివర్స్ అవ్వగానే తన హార్ట్ బ్రేక్ అయిపోయి ఉంటుంది. సుత్తి తీసుకొని కొట్టడం, ఆ చున్నీ తీసుకొని కట్టి గుంజడం, తన పైన తను చంపుతుందని తనకు అర్థమైపోయింది. అర్థమైపోయి తను కూడా ఇక డౌన్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు కూతుర్ని మనం ఎందుకు కొట్టడం అనే ఈ ఆలోచనలో తను పడిపోయి తన ప్రాణాన్ని వదిలేస్తుంది కూతురు కోసం. కానీ ఇలా చేయడం చాలా తప్పు, చాలా అంటే చాలా తప్పు. జీవితాలు ఇట్లానే నాశనం చేసుకునేది. ఆ ఇప్పుడు ఆ పిల్లకి జీవితం లేకుండా పోయింది, తల్లి లేకుండా పోయింది, ఆ చిన్న పిల్లకి తల్లి లేకుండా పోయింది. ఆ జీవితాలు ఇట్లా ఆలోచన లేకుండా ఎందుకు చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు. చాలా మంది లవ్ చేసుకుంటున్నారు. లవ్ చేసుకోండి, మంచిగా పెళ్లి చేసుకోండి, మంచిగా బ్రతకండి జీవితంలో. బ్రతికేది కొన్నాళ్ల జీవితం. ఈ కొన్నాళ్ల జీవితంలో ఇవన్నీ ఎందుకు నరుక్కోవడాలు, చంపుకోవడాలు? మహా అయితే ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వయసు ఉన్నంత వరకే. ఈ రోజుల్లో ఇంతకు ముందు అరవై డెబ్బై సంవత్సరాలు బ్రతికేవాళ్ళు ఇప్పటి రోజుల్లో ఏం బ్రతుకుతున్నారు? ముప్పై నలభై సంవత్సరాలుగా అయిపోతుంది. ఏ రోజు ఎలా వస్తుందో తెలియదు, ఎవడు ఎక్కడ చనిపోతాడో తెలియదు, ఎవడికి ఏ యాక్సిడెంట్ జరుగుతుందో తెలియదు. ఇంత చిన్న జీవితంలో ఇవన్నీ అవసరమా? బ్రతికేది నాలుగు రోజులు. ఈ నాలుగు రోజులు మంచి తిండి తిని మంచిగా బ్రతకాలి తప్ప ఇలాంటివి చేయడం చాలా తప్పు. అది ఒక ఆడపిల్లై ఇలా చేయడం చాలా అంటే చాలా తప్పు. అసలు నేను నమ్మలేకపోతున్నా ఈ మాట. కానీ నేను ఇదంతా హిస్టరీ విన్న తర్వాత షాక్ అయిపోయినా. మరి ఆడపిల్లలు కూడా ఇట్లా తిరగబడుతున్నారు, చాలా తప్పు. ఆ, ఈ ప్రపంచంలో ఇలాంటివి చేస్తా ఉంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటా ఉంటారు. ఇలాంటివి జరగకుండా కఠినంగా శిక్ష వేయాలని అయితే మరీ మరీ కోరుకుంటున్నాను నేను.